హలో మిత్రులందరికీ, 12 అవుతుంది, స్వాగతం సుస్వాగతం. ఇలా ముచ్చట ఏంటంటే, ఇక వాన కొడుతుంది, వాన తిరుగుతున్నాం మేము. వాన తిరుగుతున్నాం. వాన ఎట్లా కొడుతుంది అంటే, ఇగో ఇట్లా కొడుతుంది వాన. ఇగ ఇట్లా రోడ్డు మీద గిట్లా నీళ్ళు వస్తాయి. ఓకేనా? ఓకేనా? సరిపోద్దా? చాలు పట్టు. మేము ఇగో ఇక్కడికి వచ్చినాం. ఎక్కడికి వచ్చినాం అంటే, ఇగో రొడ్డాం వచ్చినాం మేము. ఈ రొడ్డామే అంటారు మా దగ్గర. చూపెడతా. ఇగ ఇదే. పాడు జీవితము యవ్వనము. ఇక్కడ హెవీగా వస్తున్నాయి వాటర్ ఫాల్స్, చోటా వాలా వాటర్ ఫాల్స్ హెవీగా వస్తున్నాయి. నేను కింద పోతానో మరి ఆగుతానో తెలియదు. ఇగో అలలు వస్తాను ఇక్కడ చూసినావా? ఆ? ఏయ్, అటు పోతే ఉంటావా? పోతాం ఇంటికి అంతే. నా భయం అవుతుంది ఆడ. ఇది బాగా హెవీగా పోతాను. ఓ పిల్లగా, ఎన్ని కిచ్చలు ఉన్నాయా? పోకడేనా ఇప్పుడు కదా? పోతామా? నా భయం అవుతుంది మరి. ఆ? బాగా వస్తానే చూడు. ఇక వచ్చినాం మేము, గమ్యానికి చేరుకున్నాము, మధ్యలోకి వచ్చినాము. ఇగో చూడు, వర్షం వస్తాను లైట్గా. ఇగో ఇలా ఇలా పోయింది అనుకో, నా భయం అవుతుంది అసలే. ఓలా. అమ్మ, ఓ my God. బాగా వస్తుంది, ఇలా నడుచుడు అవుతుంది. కథ ఏందో, వ్యవహారం ఏందో, దొబ్బుకపోతుంది వచ్చేటి జాడ ఎత్తు నుంచి. కానీ ఎడ కింద పడుతున్నావు అని, ఏడ ఎండ్రకిచ్చలు పడతాయి అని మెయిన్ ఏంటంటే వెనక పోరగాళ్ళు వత్తాలు. ఎప్పుడు ఇగో, ఈయన భయం లేదు, మన్ను లేదు, ఏం లేదు. కంపలలో నిలబడతాడు. ఇగో మేము వచ్చింది ఇదే, దాటుకొని వచ్చింది. అవు, అవు, కింద పడతా. అయిపోయింది, దాటినాం. ఇక ఒర్రెన్ దాటినాం, ఇక ఒర్రెన్ దాటినాం మేము. ఓకేనా?